Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ఇది వచ్చేసి మన మిరప తోట. సో దాదాపు ఒక ట్వంటీ డేస్ అయితే అవుతుంది. సో ఇప్పుడు రెండు సార్లు స్ప్రేయింగ్ జరిగిపోయింది, ఒకసారి కాంప్లెక్స్ కూడా వేయడం జరిగింది. సో ఇప్పటి వరకు మొక్క మీద ఒక మరక అనేది లేదు, చాలా నీట్గా ఉంది. మనకు మంచి గ్రోతింగ్, ఒక్క ముడత సమస్య ఒక్క చెట్టు చూద్దామన్నా లేదు, అంత నీట్గా ఉంది. సో లాస్ట్ టైం కూడా ఇక్కడే నిలబడి నేను వీడియో తీశాను. సో ఆ వీడియోకి అప్పుడున్న మొక్కలకి ఇప్పుడున్న మొక్కలకి మీరు డిఫరెన్స్ చూడొచ్చు. రెండో స్ప్రే చేసిన తర్వాత మనకు రిజల్ట్ ఏ విధంగా ఉంది, సో అది మీరు చూడొచ్చు, గమనించవచ్చు. సో మనకు ఎటువంటి ముడత సమస్య అనేది లేదు. చాలామంది రైతులు ఇప్పుడు పది రోజులకే ముడత సమస్య వస్తుంది, బొబ్బెర వైరస్ గజ్జి ముడత వస్తుంది అని అంటున్నారు. సో దానికి గల కారణం ఏంటిదంటే వేరు వ్యవస్థ అనేది డెవలప్ కాకపోవడం. సో ప్రధానంగా మొక్కకి వేరు వ్యవస్థ మంచిగా డెవలప్ అయితేనే మొక్కకి కావాల్సిన ఆహారం అనేది దొరుకుతుంది నేల నుంచి. వేరు వ్యవస్థ మంచిగా డెవలప్ అయితేనే, వేరు వ్యవస్థ బాగా వస్తేనే మనకు మొక్క మంచి గ్రోతింగ్ వస్తుంది, నీట్గా వస్తుంది. ఎప్పుడైతే వేరు వ్యవస్థ డెవలప్ కాకుండా మొక్క ఏంటంటే ముడుచుకుపోవడం జరుగుతుంది, మొక్కకి కావాల్సిన పోషకాలు అందదు కాబట్టి మొక్క ఎల్లోయిస్గా మారి పైన ముదురు అనేది ముడుచుకుపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఆ సమస్య చాలామంది రైతులు ఫేస్ ఉన్న ఫేస్ చేస్తున్నారు. సో తప్పకుండా మీరు వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలని కూడా చెప్తాను. సో మా ప్రధానంగా ఇప్పుడు మనం మూడో స్ప్రే అయితే చేయడం జరిగింది నిన్న. సో మూడో స్ప్రే ఏమేమి చేశామో, ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఒకసారి మాట్లాడదాం. సో ప్రధానంగా ఇప్పుడు రెండు స్ప్రేలు జరిగింది, ఒకసారి కాంప్లెక్స్ ఎరువు జరిగింది. సో ఇప్పటివరకు తోట ఈ విధంగా ఉంది, సో మీరు చూడొచ్చు. సో మూడో స్ప్రే వచ్చేసి మనం ఆల్రెడీ అది చెప్పాను, ఇది వచ్చేసి కలికి అండి, దీని మీద లేబుల్ పోయింది. ఇది వచ్చేసి సైన్ బూస్ట్. సో ఈ రెండు కాంబినేషన్లో అయితే స్ప్రే చేసాము. ఇది ఏ విధంగా పనిచేస్తుందంటే ఇప్పుడు ఏదైతే మనకు ఈ చిట్టాకు ఎగురు చాలా నీట్గా ఉందో, సో మొక్క మనకు ఇప్పుడు ఏంటంటే సైడ్ కొమ్మలు అధికంగా రావాలి, సైడ్ బ్రాంచెస్ సైడ్ పిలకలు అధికంగా రావడంతో మొక్క గుబురుగా రావాలి. సో మనకు కలికి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడు ముడత సమస్య అని చెప్తున్నారు కదా, ఏదైతే మనకు ఈ పై ముడత సమస్య ఉందో, కింది ముడత కానీ పై ముడత కానీ మనకు ప్రధానంగా మనకు తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా మనకు తామర పురుగు, నల్లి, వీటి వలన ఏంటంటే ఈ ముడత సమస్య అయితే రావడం జరుగుతుంది. ఎందుకంటే పత్తి చేనులు కూడా ఉన్నాయి, సో దాని ప్రభావం కూడా మిరప పంట మీద ఉండొచ్చు. కాబట్టి తప్పకుండా మీరు ఈ ముడత సమస్య నివారణకి, పై ముదురు నివారణకి one of the best product వచ్చేసి ఇది కలికి అండి. So Agrisine crop science for the కలికి. సో ఇది వచ్చేసి మనకి ఏంటంటే అన్ని రకాల రసం పీల్చు పురుగులు, తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, నల్లి, మనకు అదేవిధంగా తామర పురుగు, వీటిని సమర్థవంతంగా నివారించడానికి మనకు ముడత సమస్యని క్లియర్గా చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో దీనికి కాంబినేషన్కి వచ్చేసి ఏంటంటే ఇది సైన్ బూస్ట్ అండి. సో దీన్ని వచ్చేసి ఇది కూడా అగ్రిసైన్ క్రాప్ సైన్స్ వారి సైన్ బూస్ట్. దీన్ని కూడా ఎకరానికి వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. కల్కి కూడా టూ ఫిఫ్టీ ఎంఎల్. సో ఇది దీన్ని ఈ సైన్ బూస్ట్ ఏ విధంగా పనిచేస్తుంది అంటే ఇది మొక్కకి ఒక బలమైన టానికలాగా పనిచేస్తుంది. మొక్క ఇమ్యూనిటీ పవర్ని పెంచి మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా అందించడానికి ఈ సైన్ బూస్ట్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు మంచి పిలకలు రావడానికి, మొక్క మంచి గ్రీనిష్గా మంచి గ్రోతింగ్ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో దీంట్లో మీరు ఎటువంటి కాంబినేషన్ అయితే కలపాల్సిన అవసరం లేదు. కల్కి, సైన్ బూస్ట్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి, మొక్క చాలా నీట్గా వస్తుంది. మనకు ఏదైతే ఇప్పుడు ఈ ఎదుగుదల ఏదైతే ఉందో, ఈ చిగురు ఏదైతే ఉందో అది నీట్గా రావడానికి, మనకు సైడ్ పిలకలు మంచిగా రావడానికి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది కల్కి సైన్ బూస్ట్. మనం ఏదైతే చెప్పామో ఆ షెడ్యూల్ ఆ షెడ్యూల్ ప్రకారమే మనం స్ప్రే చేస్తున్నాము. తోట మాత్రం చాలా నీట్గా ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో దానికి గల కారణం ఏంటంటే కూడా చెప్తాను. సో ఈ kalki shine boost spray చేసిన తర్వాత మనకు మొక్క మంచిగా గుబురుగా, మంచిగా అధిక పిలకలతోటి మంచి గ్రోతింగ్ రావడానికి మనకి ఏదైతే ఈ పై ముద్ర ఉందో అదేవిధంగా మనకు పై ముడత సమస్య, చాలామంది రైతులు ముడత సమస్య వస్తుందని చెప్తున్నారు కాబట్టి తప్పకుండా మూడో స్ప్రేలో మీరు kalki shine boost spray చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో మనకు ముడత సమస్య రాకుండా మొక్క మంచిగా గ్రోతింగ్ మంచిగా బలంగా రావడానికి, సైడ్ పిలకలు మంచిగా రావడానికి ఈ kalki shine boost అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీకు నెక్స్ట్ వీడియో చేసేటప్పుడు ఈ kalki shine boost result అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మనం ఖచ్చితంగా మీరు చూడవచ్చు. మేము లాస్ట్ స్ప్రే కూడా ఇక్కడ నుంచి మనము వీడియో అయితే తీసాము. సో దానికి దీనికి డిఫరెన్స్ మీరు చూడవచ్చు. మళ్ళీ నెక్స్ట్ kalki shine boost spray చేసాము. సో దీని రిజల్ట్ మళ్ళీ ఇంకో ఐదు రోజులు ఆరు రోజులు కనిపిస్తుంది, ఖచ్చితంగా చూపిస్తాను. సో ఆ విధంగా డోస్ బై డోస్ స్ప్రే చేసుకుంటూ వెళ్తున్నాం మనము. సో ఇప్పటి వరకు తోట మీద ఒక మరక లేదు, ముడత అనేది లేదు. ఒక చెట్టు చూద్దామన్నా చాలా నీట్గా ఉంది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను మొక్కలు ఏ విధంగా ఉంది, గ్రోతింగ్ ఏ విధంగా వస్తుంది, చిట్టాకులు ఏ విధంగా వస్తుంది, సైడ్ పిలకలు ఏ విధంగా వస్తుంది అనేది ప్రతిదీ చూపిస్తాను. సో ప్రధానంగా ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మొక్క ఇంత నీట్గా రావడానికి కారణం ఏంటంటే ఖచ్చితంగా చెప్తాను, భువనసుద్ధి అండి. సో ప్రతి ఒక్క రైతులు వాడుకోండి, ఎందుకంటే కాంప్లెక్స్ అధిక అధికంగా వాడడం ద్వారా, ఈ రసాయన ఎరువులు అధిక అధికంగా వాడడం ద్వారా ఏంటంటే మన నేల అనేది గిడసబారిపోయి సాంద్రత పెరిగిపోయి నేలలో మొక్కకి హెల్ప్ చేసే ఆ సూక్ష్మజీవులు శిలీంధ్రాలు అనేవి తగ్గిపోతున్నాయి. తొందర ఏంటంటే నేల బెట్టకు రావడము, మనకు వేరు వ్యవస్థ అనేది డెవలప్ కాకపో కాకపోవడం అయితే జరుగుతూ ఉంది. సో మనకు మొక్క వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవ్వాలి, అప్పుడు మొక్క హెల్తీగా ఆరోగ్యంగా పెరుగుతుంది, మనకు మంచి గ్రోత్ వస్తుంది, మొక్క కూడా చాలా బలంగా వస్తుంది. అన్ని రకాల సమస్యల నుంచి మొక్క ఎదుర్కొని చాలా హెల్తీగా పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు భువనశుద్ధి వాడండి. భువనశుద్ధి వాడితే మొక్క వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుంది, మనకు నేలలో కర్బన శాతం పెరుగుతుంది, నేల పిహెచ్ లెవెల్ అనేది న్యూట్రలైజ్ అవుతుంది. ఏదైతే ఈ నిస్సారమైన నేలలు ఏదైతే ఉన్నాయో సరే వాటిని సారవంతం చేసుకోవడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు భువనశుద్ధి వాడడంతో ఏంటంటే మనకు కాంప్లెక్స్ ఎరువు తగ్గిపోతుంది. సో ఎందుకంటే మనకు ప్రతి సంవత్సరం మనం కాంప్లెక్స్ ఎరువు వేస్తున్నాం. ఆ నత్రజని, భాస్వరం, పొటాస్ అనేది భూమిలో పుష్కలంగా ఉంది, కానీ మొక్కకి వినియోగంలో లేదు, అది మొక్కకి అందుబాటులో లేదు. సో అటువంటి అందుబాటులో లేని ఆ ఎన్పికేను మొక్కకి వినియోగంలో తేవడానికి మాకు భువనశుద్ధి అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు నేలను బాగు చేసుకుంటే మనకు మొక్క ఆటోమేటికల్లీ హెల్తీగా పెరుగుతుంది. ఆ విషయం ప్రతి ఒక్క రైతులు గుర్తుపెట్టుకోవాలి. సో భువనశుద్ధి వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఒక కేజీ వాడండి చాలు. సో ఏదైతే బలమైన నేలలు ఉంటే రెండు సార్లు మీరు దీన్ని వాడితే చాలు. కొన్ని తేలికపాటి నేలలు, అదేవిధంగా నిస్సారమైన నేలలు, చౌడు నేలలు ఉంటే ఖచ్చితంగా మీరు మూడు సార్లు వాడండి. మీరు మూడు సార్లు కాదు నాలుగు సార్లు కూడా వాడచ్చు, నో ప్రాబ్లం. ఎంత వాడితే అంత మంచిదండి భూ భువనశుద్ధి. సో నేల బలంగా వస్తుంది, మొక్క మనకి బలంగా వస్తుంది. మనకు ఈ తెగుళ్ళ సమస్య, విల్టి సమస్య రాకుండా మొక్క మంచి వేరు వ్యవస్థతోటి మనకు బలంగా రావాలంటే ఖచ్చితంగా భువనశుద్ధి వాడాలి. ఇప్పుడు చాలామంది రైతులు వేరు వ్యవస్థ డెవలప్ కాకనే కొంతమందికి ఈ ముడత సమస్య వస్తుంది. ఎందుకంటే మనకు ఆహారం మనం ఆహారం తీసుకుంటే మనం బలం ఉంటాము, మనం పని చేయగలుగుతాం. మొక్క కూడా అంతే, వేరు వ్యవస్థ డెవలప్ అయితేనే మొక్క ఆహారం తీసుకుంటుంది, మనకు పైన చిగురు కూడా నీట్గా వస్తుంది, పైన మొక్క ఎదుగుదల రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మనకు ఈ వేరు వ్యవస్థ డెవలప్ కాకపోతే మొక్క ఆటోమేటికల్లీ ముడుచుకుపోవడం జరుగుతుంది. ఆ విధంగా కూడా మనకు ఈ ముడత సమస్య వస్తుంది. కాబట్టి తప్పకుండా నేలను బాగు చేసుకుంటూ నేలలో మనకు ఈ భువనశుద్ధి వర్గంగా వాడుకున్నట్లయితే వేరు వ్యవస్థ బాగా వచ్చి మొక్క బలంగా ఎదగడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ విధంగా వాడండి. మీకు ఖచ్చితంగా భువనశుద్ధి వాడితే మన స్ప్రేయింగ్ కూడా తగ్గుతుంది, మొక్క కూడా బలంగా పెరుగుతుంది, మనకు కాంప్లెక్స్ ఎరువులు కూడా చాలా తగ్గుతాయండి. సో ఖచ్చితంగా మీకు తక్కువ పెట్టుబడిలోనే మంచి దిగుబడి తీయవచ్చని ఖచ్చితంగా చెప్పవచ్చు. సో భువనశుద్ధి అండి. సో అగ్రిసైన్ క్రాప్ సైన్స్ అది భువనశుద్ధి, ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయండి, మీకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇదండి మన మిరప తోట. దాదాపు ఇప్పుడు ట్వంటీ డేస్ అయితే అవుతుంది. సో మనం రెండు సార్లు స్ప్రే, ఒకసారి భువనశుద్ధితో పాటు కాంప్లెక్స్ చేసాము. సో మొక్క చాలా నీట్గా ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. సో మీరు కూడా ఈ విధంగా ఫాలో అవ్వండి, మీకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. సో చూస్తున్న చాలామంది రైతులు ముడత సమస్య, వైరస్ సమస్య అధికంగా వస్తుందని చెప్తున్నారు. సో దానికి మీరు ఈ కాంబినేషన్ మందులు స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీరు భువనశుద్ధి వాడండి, మీ తోటలో మీరు చేంజ్ ఖచ్చితంగా చూస్తారు. మీ మా మీ ఎక్కడో కాదండి మార్పు, మీ మీ పంటలోనే మీరు మార్పు చూడవచ్చు భువనశుద్ధి వాడితే, అంత బాగుంటుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు ఆ విధంగా వాడండి, మీకు మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఓకే, thank you అండి, నమస్కారం.